నేను గతంలో ఒకసారి మోడీ గారి ప్రాణాలకి చాలా ప్రమాదం ఉంది, కొంతమంది ఆయన మీద ప్రాణాలకే ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి అని మాట్లాడినప్పుడు కొంతమంది హాఫ్ నాలెడ్జ్ వాళ్ళు, మోడీకే ప్రాణహాని అంత అంటావా, మోడీని ఎవడేం చేయగలడు అని చెప్పి మాట్లాడారు. ఇప్పుడు పరిస్థితి ఎలాగొచ్చిందంటే కాంగ్రెస్ వాళ్ళే ఏంటి మీ మీద మిమ్మల్ని చంపే ప్రయత్నాలు జరిగినాయంటే ఏం జరిగింది అసలు వాస్తవాలు ఏంటని డిమాండ్ చేసే పరిస్థితి వచ్చింది. అంటే ఇవి నేను గతంలో చెప్పిన మాటలు వాస్తవం అన్నది ఈరోజు మొత్తం ప్రపంచ మీడియాలో అంతా కూడా చర్చ జరుగుతుంది. మోడీ గారి మీద అటాక్ చేసే ప్రయత్నాలు జరిగినాయి, ఆయన తుదముట్టించే ప్రయత్నాలు జరిగినాయి. సిఐఏ, డీప్ స్టేట్, అమెరికా రాజకీయ నాయకులు అందరూ కలిసి మోడీని తుదముట్టించాలన్న ప్రయత్నాలు చేశారు, చేస్తున్నారు, చేస్తూనే ఉంటారు అనేది ఇప్పుడు మొత్తం ఇంటర్నేషనల్ మీడియాలో కూడా చర్చ జరుగుతుంది. మోడీ గారికి ఆ విషయాలు మొదటి నుంచి తెలుసు కాబట్టే సూచనప్రాయంగా తన ప్రాణాలకు హాని ఉందని కొన్ని సందర్భాల్లో బయటికి తెలిసేలా చేశారు. కొన్ని చోట్లకి వెళ్లకుండా వాయిదాలు వేసుకున్నారు, కొన్ని సమావేశాలకి వెళ్లకుండా వాయిదాలు వేసుకున్నారు. అది కూడా TRUMP ఎక్కడైతే ఉంటున్నాడో ఆ సమావేశాలకు వెళ్లకుండా వాయిదాలు వేసుకుంటున్నారు. చాలామంది మామూలుగా మాట్లాడారు, పై పై చూసి మాట్లాడే వాళ్ళందరూ మాట్లాడేది ఏంటంటే ట్రంప్తో TRUMP అంటే ఇప్పుడు ఇష్టం లేదు కాబట్టి మోడీకి TRUMP మొహం చూడడం ఇష్టం లేదు కాబట్టి వెళ్ళట్లేదు అనేది చాలామంది మాట్లాడుతున్నారు. కానీ అది కాదు. లాల్ బహదూర్ శాస్త్రిని ఏ విధంగా చేశారో, ఎలాగైతే సహజ మరణంగా చిత్రీకరించారో, ఇప్పటిదాకా అది ఎలాగైతే మిస్టరీగా మిగిలిపోయిందో, లాల్ బహదూర్ శాస్త్రి మరణం అనేది ఏ విధంగా మిస్టరీగా మిగిలిపోయిందో, ఎలాగైతే మన దేశ స్వాతంత్రం కోసం అందరికన్నా ఎక్కువ పాటుపడిన సుభాష్ చంద్రబోస్ విమాన ప్రమాదం ఎలాగైతే మిస్టరీగా మిగిలిపోయిందో, ఒకటేమో ప్రమాదంగా పరిగణింపబడింది, అది మిస్టరీ ఏంటనేది ఎవరికీ తెలియని పరిస్థితి. ఇంకోటేమో చాలా సహజ మరణంగా జరిగిపోయింది, ఆ మిస్టరీ ఇప్పటిదాకా ఎవరికి తెలియని పరిస్థితి. ఇంటర్నేషనల్ రాజకీయాల్లో ఇలాగే ఉంటాయి. ఒక దేశ నేతని పక్క తెప్పించాలంటే రకరకాల మార్గాలు చేస్తుంటారు. ఆ విధంగా ఇక్కడ చేయాలనే ప్రయత్నాలు గతంలో జరిగినాయి, జరుగుతున్నాయి అన్నది ఇప్పుడు ఇంటర్నేషనల్ మీడియా మాట్లాడుతున్న మాట. మోడీ గారి మీద జరుగుతున్నాయి. గడాఫీని ఏ విధంగా అమెరికా చంపించేసిందో చూసాం. అలాగే సద్దాం హుస్సేన్ని ఏ విధంగా చంపించేసి చనిపోయేలా చేసారో చూసాం. అలా అనేక మంది, ఒకళ్ళు కాదు ఇలా కాదు, అమెరికా తలుచుకుని వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళని, వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు ఎక్కడన్నా అంటే వాళ్ళ దేశానికి నష్టం జరిగేలాగా ఎక్కడన్నా ఎవరినో చేస్తున్నారంటే వాళ్ళని రకరకాల పద్ధతుల్లో తోదముట్టించడం అనేది గతంలో మనం చాలాసార్లు చూసాం, చాలామంది నాయకుల విషయంలో. డాలర్కి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా అలాంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళందరినీ కూడా తుదముట్టించడం, వాళ్ళ ప్లేస్లో వీళ్ళకి అనుకూలమైన నాయకులను తీసుకురావడం అనేది అమెరికా స్టైలు, సిఐఏ స్టైలు. గతంలో బంగారంతో మేము వ్యాపారం చేస్తాం, డాలర్తో వ్యాపారం చేయమనగానే ఒక నాయకుడిని చంపేశారు. మా డబ్బుల ప్రకారం మేము చేస్తాం, డాలర్ ప్రకారం చేయమనగానే సద్దాం హుస్సేన్ చంపేశారు. అట్లా డాలర్కి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళని చాలామందిని వాళ్ళ మీద యుద్ధాలు చేసి చంపేయడమా, లేదంటే సీక్రెట్ దాడులతో చంపేయడం, ఇలాంటివన్నీ చేశారు. ఇప్పుడు మోడీ గారు కూడా రూపీలోనే మేము వాణిజ్యం చేస్తాం, డాలర్స్లో చేయమంటున్నారు. అది కాకుండా బ్రిక్స్ కరెన్సీని తీసుకొస్తాం అంటున్నారు. బ్రిక్స్ కరెన్సీ అనేది వస్తే అసలు టోటల్గా అమెరికా అనేది కొలాప్స్ అయిపోతుంది, డాలర్ మొత్తం పడిపోతుంది. ఇది అమెరికా డీప్ స్టేట్కి కానీ, అమెరికన్ ఇంటెలిజెన్స్ సిఐకి కానీ, TRUMPకి కానీ ఇష్టం లేదు. అందువల్ల మోడీ గారిని దేశంలో, ఇండియాలో ఏమీ చేయలేరు కాబట్టి ఆయన దేశం బయటకు వచ్చినప్పుడు సుభాష్ చంద్రబోస్ నట్టు చేసినట్టు చేయడమా, లాల్ బహదూర్ గారు శాస్త్రి గారిని చేసినట్టు చేయడమా అని చెప్పి ప్రయత్నాలు జరుగుతున్నాయి, జరిగినాయి, జరగబోతున్నాయి అన్నది ఇంటెలిజెన్స్ నివేదికలు ఉన్నాయి అన్నది ఇంటర్నేషనల్ మీడియా మాట్లాడుతున్నాం ఈరోజు మాట్లాడుతున్న మాట.
మీకు గతంలో గుర్తుంటే మోడీ గారి స్వయంగా రెండుసార్లు సూచనప్రాయంగా చెప్పడం జరిగింది తనకు ఎంత డేంజర్ ఉందనేది. రైతులకు సంబంధించిన చట్టాల విషయంలో, అంటే రైతులు అమెరికా నుంచి దిగుమతుల విషయంలో మాట్లాడుతూ, అమెరికా దిగుమతులు ఏ వ్యవసాయ దిగుమతులు మేము చేసుకోము, ఆ వ్యవసాయ దిగుమతులు కనుక మేము తీసుకొస్తే, ఇండియాకి తీసుకొస్తే ఇండియాలో ఉన్న రైతులు నష్టపోతారు, అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో వాటిని మేము యాక్సెప్ట్ చేయమని చెప్తూ ఆ రోజు ఒక మాట అన్నారు. నేను ఇప్పుడు రైతుల కోసం నిలబడినందుకు, అమెరికా వ్యవసాయ ఉత్పత్తులు నేను దిగుమతి చేసుకోలేనందుకు వ్యక్తిగతంగా నేను చాలా పెద్ద మూల్యం చెల్లించాల్సి రావచ్చు, దానికి నేను సిద్ధంగా ఉన్నా అన్నారు. ఆయనకి పెద్ద మూల్యం అంటే ఏంటి? మోడీ గారికి పెద్ద మూల్యం అంటే ఆయన ఏమైనా డబ్బు ఉన్నవాడా? డబ్బు ఆయన ఏమైనా డబ్బులు పోతాయా? ఆయనే ఒక పెద్ద సన్యాసి, ఆయన ఏం డబ్బులు ఉంచుకోడు. ఆయన ముఖ్యమంత్రిగా చేసినప్పుడు కూడా, ముఖ్యమంత్రి అయిపోయి ప్రధానమంత్రి అయినప్పుడు ముఖ్యమంత్రిగా వచ్చిన డబ్బులన్నింటినీ కూడా ఆ గుజరాత్లో ఉన్న అధికారులకి వాళ్ళకి వీళ్ళకి అందరికీ పంచిపెట్టేసి మళ్ళీ ఒక బికారిలాగే వచ్చి ప్రధానమంత్రి అయ్యారు. ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా అనేక సందర్భాల్లో తన దగ్గర వచ్చిన డబ్బులన్నీ కూడా ఎప్పటికప్పుడు అందరికీ పంచిపెట్టేస్తుంటారు. కనీసం వాళ్ళ తల్లిని సరిగా చూసుకోలేదు, లేదంటే వాళ్ళ ఒక ఫ్యామిలీలో ఎవరిని సరిగా చూసుకోలేదని ఆయన ఆరోపిస్తుంటారు. ఆయన దగ్గర ఏమీ లేదు కాబట్టి ఎప్పటికప్పుడు అన్నీ ఉంచే, ఎవరికి తన వాళ్ళ కోసం దాచుకోడు, తన కోసం దాచుకోడు ఆయన. సో ఆయన మూల్యం చెల్లించేదే ఉంది ప్రధానమంత్రి పదవి. ప్రధానమంత్రి పదవి పదేళ్ళు ఆల్రెడీ చూశాడు, కొత్తగా ఆయన ఆయనకి ఏమీ పెద్ద ఇష్యూ కాదు అది. సో వ్యక్తిగతంగా మూల్యం అంటే ఏంటి అంటే ఆయన ప్రాణం. అది ఆయన సూచనప్రాయంగా చెప్పారు ఆ రోజు. అది కాకుండా చైనాలో షాంఘై సదస్సు జరిగినప్పుడు అప్పుడు కూడా ఈయన మీద ఈ ప్రయత్నం జరిగింది అన్నది ఇప్పుడు వస్తున్న వార్తల సారాంశం. దీనికి ఆయన చైనా నుంచి తిరిగి వచ్చిన తర్వాత కూడా ఒక సమావేశంలో మాట్లాడుతూ, నేను నిన్ననే చైనాకి వెళ్ళి చైనా అంత చైనా పర్యటన అంతా తీసుకుని రాత్రి తిరిగి రావడం జరిగింది అని మాట్లాడాడు. అనగానే అందరు చప్పట్లు కొట్టారు. అప్పుడు ఒక మాట అన్నాడు ఆయన, ఎందుకు చప్పట్లు కొడుతున్నారు అంటే, నేను చైనా వెళ్ళి షాంఘై సదస్సు కంప్లీట్ చేసుకుని వచ్చినందుకు కొడుతున్నారా, లేదంటే చైనా నుంచి సేఫ్గా తిరిగి వచ్చినందుకు కొడుతున్నారా అని అడిగాడు. అంటే అక్కడ కూడా సూచనప్రాయంగా చెప్పాడు, చైనా నుంచి ఆయన సేఫ్గా రావడం చాలా పెద్ద విషయం, చాలా పెద్ద విషయం జరిగింది అక్కడ. చైనా నుంచి నేను సేఫ్గా రావడం అనేది చాలా పెద్ద విషయం అన్నట్లాగా ఆయన సూచనప్రాయంగా చెప్పారు. ఎందుకంటే ఇంటర్నేషనల్ రాజకీయాల్లో మేము నా మీద దాడి జరిగిపోయింది, ఇలాంటివన్నీ దాడి జరిగే ప్రయత్నాలు ఇవన్నీ ఓపెన్గా మాట్లాడరు. అవతల సిఐఏకి కానీ మో TRUMPకి కానీ డీప్ స్టేట్కి కానీ మీరు చేస్తున్న పనులన్నీ నాకు తెలుసు అని సూచనప్రాయంగా చెప్తారు తప్ప ఏదో సిఐఏ చేసేసిందో, TRUMP చేసేస్తున్నాడో, డీప్ స్టేట్ చేసిందో అని డైరెక్ట్గా చెప్పరు. పెద్ద పెద్ద రాజకీయ నాయకులందరూ కూడా ఏ విషయం చెప్పినా సూచనప్రాయంగా చేస్తారు, చెప్తారు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అందుకనే ఇంత డేంజర్లో ఉన్నారు కాబట్టి అప్పుడెప్పుడోనే ఇంటెలిజెన్స్ నివేదికలు ఉన్నాయి కాబట్టి జీ సెవెన్ సదస్సుకి వెళ్ళారు కెనడాకి. అక్కడి నుంచి TRUMP మధ్యలో వెళ్ళిపోయాడు అమెరికాకి. వెళ్ళిపోయి మళ్ళీ కెనడాలో ఉన్న మోడీ గారికి ఫోన్ చేసి ఒక నలభై నిమిషాలు సేపు ఫోన్లో మాట్లాడి, రండి మీరు వచ్చి అమెరికాకి రండి, అమెరికాకి వచ్చి మా నాతో పాటు డిన్నర్ తీసుకుని వెళ్ళండి అని ఫోన్ చేస్తే అమెరికాకి వెళ్లకుండా తిరిగి వచ్చేసారు. నాకేదో పనులు ఉన్నాయి, నాకేదో వేరే ఆల్రెడీ ముందే నిర్ణయించిన అపాయింట్మెంట్లు ఉన్నాయని చెప్పేసి వచ్చేసారు మోడీ గారు. దాని తర్వాత యుఎన్ఓలో యుఎన్ఓ జనరల్ అసెంబ్లీలో మోడీ గారు ఒక స్పీచ్ ఇవ్వాల్సి ఉంది. దానికి కూడా వెళ్లకుండా జయశంకర్ గారిని ఆ సమావేశానికి పంపించి అక్కడ జయశంకర్ గారితో స్పీచ్ ఇప్పించారు. యుఎన్ఓలో మాట్లాడడానికి కూడా వెళ్ళలేదు. యుఎన్ఓలో మాట్లాడడం అంటే ఎంత ప్రెస్టేజియస్ ఇష్యూనో అందరికీ తెలిసిన విషయమే. కానీ దాన్ని కూడా పట్టించుకోకుండా అక్కడికి వెళ్లకుండా, అక్కడ TRUMP కలుస్తాడు కాబట్టి అక్కడ కూడా కలవకుండా, అమెరికా పిలిచిన అమెరికాలో కలవాలా, యుఎన్ఓ జనరల్ అసెంబ్లీలో కలుస్తాడు కాబట్టి అక్కడ కలవాలా. ఈ రెండు అయిపోయిన తర్వాత ఇంకోటి గాజా సమ్మిట్కి రమ్మని చెప్పి ఈజిప్ట్ ప్రధానమంత్రి ఫోన్ చేసి చెప్పారు, అమెరికా అధ్యక్షుడు కూడా ఫోన్ చేసి చెప్పారు. ఈ ఇజ్రాయెల్కి సంబంధించి ఇజ్రాయెల్ గాజాకి సంబంధించిన ఇష్యూ యుద్ధం జరుగుతున్నప్పుడు గాజా సమ్మిట్కి రమ్మని, అక్కడికి కూడా మోడీ గారు వెళ్ళ. దాని తర్వాత లేటెస్ట్గా ఇప్పుడు మలేషియాలో ప్రధాని అన్వర్ ఇబ్రహీం ఆసియాన్ సమ్మిట్కి రమ్మని చెప్పి ఆహ్వానం పంపించారు. దీని మీద వచ్చిన వార్తలు ఏంటంటే మోడీ గారు వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయి అక్కడ అమెరికాతోటి ఒప్పందాలు చేసేసుకుంటున్నారు. ఇప్పుడు దాకా యాభై శాతం ఉన్న టారిఫ్లు ఏవైతే ఉన్నాయో దాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్కి తగ్గించేస్తున్నాడు TRUMP. సో దానికోసం అని చెప్పి వాణిజ్య ఒప్పందాలు చేసుకోవడానికి అని చెప్పి మోడీ గారు వెళ్తున్నారని చెప్పి నిన్నటిదాకా వార్తలు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే మోడీ గారు అక్కడికి వెళ్ళట్లేదు, ఎందుకంటే అక్కడ కూడా TRUMP వస్తాడు, అక్కడికి కూడా వెళ్ళట్లేదు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఇవన్నీ అని సూచనప్రాయంగా మనం వీటన్నిటిని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకని TRUMP ఉన్న దగ్గరికి వెళ్ళట్లేదు అంటే టారిఫ్లు ఇవన్నీ కాదు, డీప్ స్టేట్ వెనకాల నుంచి చేస్తున్నది, సిఐఏ వెనకాల చేస్తున్న కుట్రలు. వీటన్నిటికన్నా పెద్దది ఎక్కడ జరిగిందంటే చైనాలో జరిగింది. చైనాలో షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమ్మిట్ జరిగింది కదా, అక్కడ మీరు చూస్తే గుర్తుపెట్టుకు గుర్తెచ్చుకుంటే సడన్గా వెళ్ళిపోతున్న రష్యా అధ్యక్షుడు, కారులో వెళ్ళే రష్యా అధ్యక్షుడు సడన్గా కారు ఆగిపోతుంది. ఆయన లోపలికి కారులోకి ఎక్కుతాడు కానీ కారు బయలుదేరదు, కాన్వాయ్ బయలుదేరదు. ఏంటంటే ఇరవై నిమిషాలు పది పదిహేను నిమిషాల పైన అలా ఆగిపోతుంది. ఆయన షెడ్యూల్ అంతా పూర్తిగా మారిపోయింది. ఆయన అసలు ఎప్పుడైనా సరే ఇంటర్నేషనల్గా ఏ ఏ సెలబ్రిటీ అయినా సరే, ఏ పెద్ద నాయకుడైనా సరే టైం ప్రకారం ప్రోటోకాల్ అలా కంప్లీట్ అయిపోవాలి. అలాంటి వేరే దేశాల్లో ఉన్నప్పుడు కూడా అంతే, వాళ్ళు షెడ్యూల్ నిర్ణయిస్తారు, ఆ షెడ్యూల్ ప్రకారం యాజ్ యూజ్గా అలా అయిపోతుంది. కానీ చైనాలో PUTIN గారు కారులోకి ఎక్కి కూర్చున్నారు, కారు బయలుదేరిపోవాలి, కానీ కాన్వాయ్ కారు బయలుదేరలేదు, కాన్వాయ్ బయలుదేరి కాన్వాయ్ అయిపోయింది. వెయిటింగ్ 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 వెయిటింగ్, మొత్తం ఇంటర్నేషనల్ మీడియా స్టన్ అయిపోయింది. ఏంటి ఎందుకు కదలలేదు PUTIN గారి కారు, ఎందుకు కదలలేదు, ఎందుకోసం ఆగిపోయింది? ఇంతలో గబగబ గబ నడుచుకుంటూ మోడీ గారు వచ్చారు హోటల్లో నుంచి. వచ్చి డైరెక్ట్గా వెళ్ళి PUTIN గారి కారులో ఎక్కారు. మొత్తం ఇంటర్నేషనల్ మీడియా అంతా షాక్, డోర్స్ క్లోజ్ అయిపోయినాయి. PUTIN గారి కారు అది ఎలాంటి కారు అంటే దాంట్లో ఏం జరిగిందనేది ప్రపంచంలో ఎవరికి తెలియదు. ఏ హోటల్లో అయితే బగ్స్ బగ్స్ ఉంటాయి, అంటే సీక్రెట్ కెమెరాస్ ఉంటాయి, సీక్రెట్ మైక్స్ ఉంటాయి, ఇలాంటివన్నీ కూడా ఎక్కడెక్కడ పెడుతూ ఉంటారు. ఇంటెలిజెన్స్ వాళ్ళందరూ కూడా ఇలాంటివన్నీ చేస్తుంటారు. సో అలాంటి వాటికి ఏటికి అవకాశం లేని ప్లేస్ ఏదైనా ఉందంటే అది PUTIN గారి కారు. PUTIN గారి కారులో సీక్రెట్ బగ్స్ ఉండవు, సీక్రెట్ కెమెరాలు ఉండవు, ఏది ఉండదు. అక్కడ లోపల కూర్చొని మాట్లాడుకుంది ఎవరికి ప్రపంచంలో ఎవరికి ఏం జరిగిందని తెలియదు. అక్కడి నుంచి మోడీ గారు ఎక్కంగానే డోర్స్ క్లోజ్ అయినాయి. అప్పుడు PUTIN గారి కాన్వాయ్ బయలుదేరింది. వెళ్ళారు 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 వాళ్ళు ఎక్కడికి వెళ్ళ హోటల్ వేరే దగ్గరికి వెళ్ళాల్సిన దగ్గర దాకా అందులోనే ఉన్నారు. అక్కడ కూడా ఆగి ఇద్దరు కలిసి వెళ్ళారు. అది జరిగిన తర్వాత ఆ రోజు ఆ మర్నాడు కట్ చేస్తే ఢాకాలో, ఇది జరిగింది చైనాలో, ఢాకా అంటే బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఒక సీక్రెట్ ఏజెంట్ని ఒక హోటల్ రూమ్ ఎయిట్ not ఎయిట్లో చంపేశారు. అమెరికా సీక్రెట్ ఏజెంట్ని చంపడం జరిగింది. ఇది జరిగిన తర్వాత అయిపోయింది. ఆ సీక్రెట్ ఏజెంట్కి సంబంధించిన బాడీని అమెరికా తీసుకుంది, కానీ దాని మీద కనీసం ఏం జరిగింది అన్న దాని మీద ఎవరు క్వశ్చన్ చేయలేదు. అతను చనిపోవడాన్ని అంటే అమెరికా ఏజెంట్, సిఐఏ ఏజెంట్ వేరే దేశంలో చనిపోయాడంటే పెద్ద రచ్చ అవుతుంది మామూలుగా అయితే, మామూలు రచ్చ కాదు, ఇంటర్నేషనల్ చాలా పెద్ద రచ్చ అవుతుంది. అలాంటిది ఎక్కడ ఎవరు మాట్లాడలేదు. అతని బాడీ కనీసం పోస్ట్ మార్టం చేయమని ఎవడు అడగలేదు, దాని రిపోర్ట్ ఎవడు ఇవ్వలేదు. సైలెంట్గా బాడీ వెళ్ళిపోయింది అమెరికాకి. ఏం జరిగింది? ఆ తర్వాత మోడీ గారు సేఫ్గా ఇండియాకి రావడం, రాగానే ఇందాక నేను చెప్పిన మీటింగ్లో మాట్లాడుతూ, నిన్న నేను చైనా నుంచి వచ్చాను అనగా చప్పట్లు కొట్టగానే ఎందుకు నేను సేఫ్గా వచ్చాను కొడుతున్నారా చప్పట్లు అని మాట్లాడింది ఏదైతుందో అది జరిగింది.
అంటే చైనాలోనే మోడీ గారిని తుదముట్టించడానికి అన్ని ఏర్పాట్లు అయిపోయినాయి. అది కూడా ఢాకా నుంచి సిఐఏ ఏజెంట్లు మొత్తం అంతా కూడా ఆ ప్లానింగ్ అంతా చేసి చైనాలో చేయడానికి మొత్తం అంతా చేశారు. ఇది రష్యన్ ఇంటెలిజెన్సీకి తెలిసింది. రష్యన్ ఇంటెలిజెన్సీ తెలిసి PUTIN గారికి చెప్తే PUTIN గారు ఇమీడియట్గా మోడీ గారిని తన కారులోకి పిలిచి మొత్తం విషయాలన్నీ మాట్లాడి చెప్పంగానే ఇమీడియట్గా ఢాకాలో ఎవరైతే ప్లాన్ చేశారో ఆ ప్లాన్ చేసిన వాడిని, అది ఎవరు చేశారో తెలియదు. ఇక దాన్ని అర్థం చేసుకోవాలి, ఎవరు చేశారు ఏంటనేది అర్థం చేసుకోవడం. సో ఇన్ని జరుగుతున్నాయి కాబట్టి ఎక్కడా కూడా PUTIN ఉన్న చోటకి మోడీ గారు వెళ్ళట్లేదు. వాణిజ్య ఒప్పందాలు ఇలాంటివి అవి ఇవి ఇవన్నీ కూడా పైకి మాట్లాడే రాజకీయాలు, లోపల జరిగేదంతా కూడా మన ఇంటెలిజెన్స్, చాలా పటిష్టమైన మన ఇంటెలిజెన్స్ మనకున్నది. మన ఇంటెలిజెన్స్తో పాటు రష్యన్ ఇంటెలిజెన్స్ కూడా మనకు ఎప్పుడప్పుడు ఇన్పుట్స్ ఇస్తుంది, కేబీజీ. అలాగే ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ కూడా మనకు ఎప్పటికప్పుడు ఇన్పుట్స్ ఇస్తూ ఉంటుంది. సో వీటన్నిటినీ క్రోడీకరించుకుని మోడీ గారు ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, ఎక్కడికి వద్దు అనేది నిర్ణయించుకుంటున్నారు అనేది ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్న మాట. సో ఇప్పటికైనా అందరికీ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఎంత డేంజర్లో ఉన్నారు మోడీ గారు అనేది. అయితే వీటన్నిటికీ వేటికి కూడా ఎక్కడా కూడా సాక్ష్యాలు ఏమి ఉండవు. ఇదంతా ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో జరిగే కాన్స్పిరసీలు, ఇంటర్నేషనల్ ఈ రహస్య గూఢచార వ్యవస్థలన్నీ చేసే పనులు, వీటికి ఎక్కడ ఏం సాక్ష్యాలు ఉండవు. వాటన్నిటిని అర్థం చేసుకుంటూ జాగ్రత్తగా అలా ముందుకెళ్ళిపోవడం. అయితే మనం భారతీయులుగా మనం హెచ్చరించేది ఏంటంటే అమెరికాని కానీ, TRUMPని కానీ, లేదంటే సిఐఏని కానీ, లేదంటే డీప్ స్టేట్ని కానీ మనం హెచ్చరించేది ఏంటంటే, మీరు ఒక్క మోడీని మీరు ఏదో చేద్దాం అనుకుంటే వంద మంది మోడీలు పుడతారు ఇది ఈ దేశంలో. మీరేమీ చేయలేరు, అది వేరే విషయం. ఒక్కవేళ ఏదైనా చేద్దాం అనుకుంటే కూడా ఒక మోడీ పోతే వంద మంది మోడీలు వస్తారు తప్ప అమెరికాకి తల వంచరు. మీరేదో మీకు అనుకూలమైన నాయకుడిని ఇక్కడ ఏర్పాటు చేద్దాం అనుకుంటే, ఇక్కడ పెడదాం అనుకుంటే అది జరిగే పనే కాదు. మోడీ పోతే యోగి వస్తాడు, యోగి పోతే ఇంకొక ఇంకొక ఇంకోళ్ళు వస్తారు. ఈ దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
అంతే తప్ప ఈ అమెరికన్ ఇంటెలిజెన్స్లో ఇంకోళ్ళు ఇంకోళ్ళు చేసే కుట్రలకి బలవడానికి ఇది లాల్ బహదూర్ శాస్త్రి గారి కాలం కాదు అన్న విషయాన్ని అమెరికా కానీ, TRUMP కానీ, అమెరికన్ ఇంటెలిజెన్స్ కానీ, డీప్ స్టేట్ కానీ వీళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని భారత ప్రజలుగా మనందరం కూడా ఒక మెసేజ్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎప్పటికప్పుడు అవకాశం దొరికిన చోటల్లా అందరం కూడా మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనమంతా కూడా మోడీ గారి వెనకాల ఉన్నాం. మోడీ అంటే ఏదో బీజేపీ ఇవన్నీ మనం మాట్లాడడం కాదు, ఇవి కాదు. మన దేశ ప్రధానమంత్రి, దేశం కోసం పనిచేస్తున్న ప్రధానమంత్రి కోసం మేమందరం పార్టీలకు అతీతంగా మోడీ గారి వెనకాల ఉన్నాం అని చెప్పి ఒక మెసేజ్ని మనం ఇంటర్నేషనల్ మీడియాకి ఇవ్వాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మోడీ గారు నిజంగా డేంజర్లో ఉన్నారా లేదా అనేది మీకేమనిపిస్తుంది అనేది, ఇంకొకటి ఆ పేరు కూడా చెప్పేస్తా. అక్కడ చనిపోయిన అతని పేరు, ఢాకాలో చనిపోయిన అతని పేరు, ఢాకాలో సిఐఏ ఏజెంట్ హత్య, ఇది వచ్చిన వార్త. U S special forces officer Terrence Johnson, ఇతని పేరు టెర్రెన్స్ జాన్సన్, ఇతను ఒక హోటల్ రూమ్లో చనిపోయాడు. ఇతను గతంలో అమెరికన్ ఆర్మీలో కూడా పనిచేశాడట. ఇంకెక్కడెక్కడ అమెరికాలో చాలా సీక్రెట్ ఏజెన్సీస్ చేశాడు. ఇప్పుడు బయట దేశాల్లో కూడా ఇలాంటి సీక్రెట్ ఆపరేషన్ కూడా చాలా చేశాడంట. ట్రాక్ రికార్డ్ చూస్తే ఇలాంటి సీక్రెట్ ఆపరేషన్ చాలా చేశాడంట. అలాంటి వాడు ఢాకాకు వచ్చి అక్కడి నుంచి చైనాలో ఏదో చేద్దామని ప్లాన్ చేశాడు అనేది ఇప్పుడు బయట అందరూ మాట్లాడుతుంది, బయట ఇంటెలిజెన్స్ వర్గాలు కానీ లేదా బయట మీడియా కానీ ఇంటర్నేషనల్ మీడియా కానీ మాట్లాడుతున్నమాట. సో ఇది జరిగింది, చెప్పాను కదా, దాని పేరు కూడా చెప్పాను కదా. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాలన్నీ కామెంట్ రూపంలో తెలియజేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మోడీ అభిమానులకి, బీజేపీ అభిమానులకే కాదు, భారతీయులందరికీ, మన భారత ప్రధానమంత్రి సేఫ్గా ఉండాలని కోరుకునే ప్రతి ఒక్కరికి ఈ వీడియో చేరేలాగా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.